Hi friends, welcome to our channel Pranavi Neelu creations Navulalokamall in one. ఆంధ్రప్రదేశ్లో రైతుల రుణమాఫీ మరియు పసుపు కుంకుమకు సంబంధించిన నగదు చెల్లింపు విషయంలో RBI మోకాలు అడ్డు పెడుతుంది అనే అంశంపై ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. రైతు రుణమాఫీకి సంబంధించిన విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే నాలుగో విడత రుణమాఫీ కింద ఇప్పటికే మూడు వేల తొమ్మిది వందల కోట్లు రైతుల ఖాతాల్లో జమయ్యాయి. ఐదో విడత కింద నాలుగు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేసేందుకు ఆర్థిక శాఖ సన్నాహాలు చేస్తుంది. ఇందులో భాగంగా మార్కెట్ నుంచి వెయ్యి కోట్లు రుణ సమీకరణ చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఆర్థిక శాఖ RBIకి ప్రతిపాదన పంపింది. రోజులు గడుస్తున్నా నోటిఫికేషన్ రాకపోవడంతో ఆర్థిక శాఖ అధికారులు RBIను సంప్రదించారు. ఇంకా పరిశీలిస్తున్నామంటూ సమాచారం వచ్చింది. ఆ తరువాత RBI అధికారులు ఆర్థిక శాఖ ఉన్నతాధికారికి ఫోన్ చేసి రుణ ప్రతిపాదనను తిరస్కరిస్తున్నామని చెప్పారు. మూడు నెలలకు గాను ఏపీకి అనుమతించిన ఎనిమిది వేల కోట్ల రుణాన్ని ఒకేసారి కాకుండా మూడు నెలల పాటు తీసుకునేలా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని RBI సూచించింది. ఇప్పటికే అరవై రెండు శాతం రుణము పసుపు కుంకుమ కోసము తీసుకున్నందున ఏప్రిల్ పదిహేనున RBIలో జరిగే రుణ సమీకరణ ప్రక్రియ నుంచి ఏపీని తొలగిస్తున్నామని RBI స్పష్టం చేసింది.
అంటే నాలుగో విడతలో ఇంకా మనీ పొందని రైతులు, ఐదో విడతలో మనీ పొందాలనుకునే రైతులు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఇక పసుపు కుంకుమ విషయానికి వస్తే మహిళా అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పసుపు కుంకుమ పథకానికి RBI మోకాలడ్డింది.
చివరి విడత నిధులు ఆడపడుచులకు చేరకుండా, వారికి సంక్షేమం అందకుండా అడ్డుకుంది. ఈ ప్రశ్నలకు రాష్ట్ర ఆర్థిక శాఖ అవుననే సమాధానమిస్తుంది. మహిళ స్వయం శక్తితో ఎదగాలనే లక్ష్యంతో పసుపు కుంకుమ పేరుతో ఒక్కో డ్వాక్రా మహిళకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పదివేలు అందజేసిన సంగతి తెలిసింది. ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందజేశారు. అందులో చివరి విడత అయిన నాలుగు వేలను ఏప్రిల్ ఐదవ తేదీన మహిళ ఖాతాల్లో జమ చేశారు. ఇందుకోసం నాలుగు వేల కోట్లకు పైగా నిధులు సమీకరించాల్సి వచ్చింది. ఈ మొత్తం నిధులను మార్కెట్ నుంచి రుణం రూపంలో సమీకరించాలని ఆర్థిక శాఖ భావించింది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైంది. దీనివల్ల మొదటి మూడు నెలల కాలానికి గాను తాత్కాలికంగా ఎనిమిది వేల కోట్లు మార్కెట్ నుంచి అప్పు తెచ్చుకునేందుకు రాష్ట్రానికి అనుమతి ఉంటుంది. ఇందులో భాగంగా ఏప్రిల్ మొదటి వారంలో ఐదు వేల కోట్ల రుణాలు కావాలని RBIకి ప్రతిపాదన పంపారు. సాధారణంగా అయితే ఇందులో కేంద్రం జోక్యం చేసుకోకూడదు. ఏపీకి ఇవ్వాలా వద్దా అనేది RBI నిర్ణయించుకుంటుంది. కానీ నిబంధనలకు లోబడి ఆ ఐదు వేల కోట్ల రుణం తెచ్చుకోవడానికి రాష్ట్ర ఆర్థిక శాఖ అధికారులు కేంద్రం చుట్టూ తిరగాల్సి వస్తుంది.
మా ఛానల్లోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.